ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. చాలామంది అద్దె ఇంట్లోనే జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే అద్దె ఇంట్లో ఉండేవారు కొన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి మారినప్పుడు పాలు పొంగించడం, ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించడం, హోమాలు చేయించడం, ఇలా ఎన్నో ప్రత్యేక పూజలు చేయిస్తూ ఉంటాము. అయితే కొంతమంది అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభముహూర్తాలు చూడకుండా హడావిడిగా అద్దె ఇంట్లోకి వెళ్తారు. అంతేకాకుండా మంచి సమయం, మంచి రోజు చూసుకోకుండా తొందరపాటులో అద్దె ఇళ్లను ఖాళీ చేస్తుంటారు. మనం ఉండేది సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా కొన్ని ఆచార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. వాస్తు ప్రకారం అద్దె ఇంట్లోకి ఎప్పుడు మారాలి, ఏ రోజున అద్దె ఇల్లు మారితే కలిసొస్తుంది, ఇంటిని ఎలా ఉంచుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సొంత ఇల్లు కట్టుకోవాలని, భూములు కొనాలని అనుకుంటూ ఉంటారు. సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలంటే తప్పకుండా ఈ వీడియోని చూడండి. ప్రస్తుతం మనం ఉంటున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఉండేది సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా ప్రతి ఒక్కరూ ఇంట్లో దేవుడిని పూజిస్తారు. దేవుడిని పూజించడం వల్ల మన ఇంటిని మనం దేవాలయంతో సమానంగా భావించాలి. సొంత ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉన్నా కానీ డబ్బు సమస్యల వల్ల అద్దె ఇంట్లోనే జీవనం కొనసాగిస్తూ ఉంటారు. కొన్ని కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది. అయితే ఇలా ఇల్లు మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న పలంగా ఇల్లు మారకూడదు. ఇలా చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అద్దె ఇంట్లోకి మారాలనుకునే వారు ఆషాఢ మాసం, శ్రావణ మాసం, భాద్రపద మాసాల్లో మారితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అలాగే బుధవారం, గురువారం రోజుల్లో కూడా అద్దె ఇంట్లోకి మారచ్చు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో అద్దె ఇల్లు మారాలంటే శనివారం, ఆదివారం రోజుల్లో కూడా ఇల్లు మారచ్చు. అయితే సోమవారం, మంగళవారం రోజున అద్దె ఇంట్లోకి ఎట్టి పరిస్థితుల్లో అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో అద్దె ఇల్లు మారితే జీవితాంతం మీకు డబ్బు కష్టాలు ఏర్పడతాయి. తిథుల ప్రకారం కూడా అద్దె ఇంట్లోకి మారవచ్చు అని పండితులు చెబుతున్నారు. పాడ్యమి, పంచమి, తదియ, విదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో ఇల్లు మారినా కూడా చాలా శుభప్రదం. అలాగే మన హిందూ సంప్రదాయాల ప్రకారం సొంతింట్లో గృహప్రవేశం చేసినప్పుడు ఇంట్లో ప్రతి ఒక్కరూ పాలు పొంగిస్తారు. కానీ అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం అలా పాలు పొంగించకూడదని వేద పండితులు చెబుతున్నారు. అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంతింటి కల నెరవేరే అవకాశం చాలా తక్కువగా ఉంటుందంట.
అలాగే అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల దాని నుండి వచ్చే పుణ్య ఫలితమంతా ఆ ఇంటి యజమానికి చెందుతుందంట. సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ రెట్టింపు అవుతాయి. అలాగే మీ సొంత ఇంటి కల కూడా త్వరగా నెరవేరుతుంది. సొంత ఇల్లు కట్టుకోవాలంటే శని అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి శని భగవానుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదవండి. ఇలా చేస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ సొంతింటి కల సంవత్సరం లోపు నెరవేరుతుంది. దక్షిణ ముఖంగా ఉండే ఇళ్లల్లోకి అధికంగా డబ్బు చేరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు సంచరిస్తూ ఉంటారు. చెప్పుల షాపు సమీపంలో అద్దె ఇల్లు తీసుకుంటే డబ్బు పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. విద్యుత్ స్తంభాలు కానీ మొబైల్ టవర్ కానీ ఇంటి దగ్గర ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా, ఇంటికి ఎదురుగా మెట్లు ఉన్నా ఆ అద్దె ఇళ్లను అస్సలు ఎంచుకోవద్దు. అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లు ఉండకూడదు. మీరు ఉంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. ఇలా ఉంటే మీ ఇంటికి అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పడక గదిలో టీవీలు ఉండకూడదు. వంటగదిలో పూజ గది అస్సలు ఉండకూడదు. వంటగదిలో పూజలు చేస్తే మీకు ఎలాంటి ఫలితం దక్కదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం తలుపుకు ఎదురుగా అద్దం పెట్టుకుంటే చాలా మంచిది. తలుపుకు ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. ముఖ్యంగా పూజ గదిలో శ్రీ యంత్రం పెట్టుకుంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. దీంతో మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అద్దె ఇంట్లో విడిగా పూజ గది లేకపోతే ఆ పూజ గదిలో పంచముఖ హనుమంతుని ఫోటోని పెట్టుకోకూడదు. ముఖ్యంగా అద్దె ఇంట్లో ఉండే పూజ గది ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండాలి. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు లేకుండా ఉండాలంటే ఉప్పు నీటితో మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ నశిస్తాయి. మీ ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలను వేయండి. ఇలా చేసినా కూడా మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. మీరు ఉండే అద్దె ఇంట్లో వంటగది ఆగ్నేయ దిశలో మాత్రమే ఉండాలి. అలాగే అద్దె ఇంట్లో నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదు. ఇక బాత్రూమ్ విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం దక్షిణం, పడమర దిశలో మాత్రమే బాత్రూమ్స్ ఉండాలి. మీరు ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసి వస్తుందా లేదా అని 3 నెలల్లోపే తెలుసుకోవచ్చు. అది ఎలా అంటే అద్దె ఇంట్లోకి అడుగుపెట్టిన 3 నెలల్లో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతుంటే ఆ ఇల్లు వెంటనే ఖాళీ చేసేయండి.
మీరు అద్దె ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆ ఇంట్లో ఏమైనా ఆత్మహత్యలు జరిగాయా అని 1కి 10 సార్లు చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.